శరణ్య లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక మీదట ఎలాంటి తప్పు చేయనను, క్షమించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య హారతి మీద ప్రమాణం చేయటం చూసి లీలావతి బాధపడుతూ, పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఏం లేదమ్మా, ఇక మీదటైనా ఎలాంటి తప్పు చేయకుండా మంచిగా ఉండు. నువ్వు చేసింది చిన్న తప్పేం కాదు, పెద్ద తప్పే. నువ్వు చేసిన తప్పు వల్ల కుటుంబానికి పెద్ద మచ్చే పడింది. ఇక మీదట అలాంటి సమస్య రాకుండా చూసుకో, చల్లగా ఉండు అని లీలావతి కోటేశ్వరరావు శరణ్యను ఆశీర్వదిస్తూ ఉంటారు. అమ్మని శరణ్య అత్తయ్య గారు మామయ్య గారు క్షమించండి ప్లీజా, నువ్వు మామూలు దానివి కాదే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు, అమ్మ శరణ్య, ఉమ్మడి కుటుంబాన్ని బాధ్యతగా నిర్వర్తించాల్సిన బాధ్యత ఇంటి కోడళ్ళకే ఉంది. అన్నదమ్ములు ఎప్పుడూ బాధ్యతను మర్చిపోలేదు. అలాగే అక్క చెల్లెలు ఇద్దరూ ఎప్పుడు కూడా ఉమ్మడి కుటుంబంపై ఎలాంటి మచ్చ తేవాలని అనుకోలేదు. రేపటి రోజున మీ అక్క చెల్లెళ్ళే ఉమ్మడి కుటుంబాన్ని నిలబెట్టాలమ్మా, తోటి కోడళ్ళుగా మారి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటే, మీరే చూస్తారు కదా మామయ్య గారు ఇక మీదట శరణ్య ఎలా ఉంటుందో అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీదట ఎలాంటి తప్పు లేకుండా చూసుకో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే, మామయ్య గారు ఇక మీదట శరణ్య నుంచి ఎవరు కూడా బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు పైన నమ్మకం పెట్టుకున్నారు కదా, మీ నమ్మకాన్ని ఒమ్ము చెయ్యకుండా బాధ్యతను నిర్వర్తిస్తాను అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ని కలిసావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదత్తయ్య గారు, లగేజ్ కూడా బయటే ఉంది అని శరణ్య చెప్తూ ఉంటే, వెళ్ళు వెళ్ళి లగేజ్ లోపల పెట్టుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక శరణ్య తన చేతిలో ఉన్న హారతిని పనమ్మాయి జ్యోతిని పిలిచి జ్యోతికిచ్చి లగేజ్ తీసుకుని రూమ్లోకి వెళ్తూ అనన్య వైపు చూస్తూ, చెల్లెళ్ళని చూడకుండా పైన విషం చిమ్మాలని చూశావు, ఇక మీదట శరణ్య అంటే ఏంటో నీకు చూపిస్తాను అని శరణ్య అనన్య కళ్ళల్లోకి చూస్తూ మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య ఏంటి అప్డేటెడ్ వర్షన్లో ఏదో మాట్లాడుతున్నట్టు అనిపించింది, చూసిన చూపు కూడా వేరేలా ఉంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య తన లగేజ్ని రూమ్లో సర్దుకుంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి వస్తుంది. అమ్మ శరణ్య మాట విని నువ్వు తిరిగి మళ్ళీ గడపలో అడుగు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది అని ఆనంద్ భైరవి చెప్తూ ఉంటుంది. మీరు ఇచ్చిన ప్రోత్సాహం వల్లే మళ్ళీ తిరిగి ఇంటికి రాగలిగాను అత్తయ్య గారు. మీరు ఇంట్లో ఇస్తున్న గౌరవం మర్యాద చేతులారా పాడు చేసుకుంటే ఎలా చెప్పండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు కోడలు అనిపించావు శరణ్య, ఏదేమైతే ఏంటి, నువ్వు తిరిగి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కోడలు శరణ్య అంటే ఏంటో, ఆనంద భైరవి ఎంచిన కోడలంటే ఏంటో అందరికీ తెలిసేలా చెయ్యాలి. దర్శన్ పైన కూడా ఫోకస్ పెట్టు, బయట చేయాల్సింది చేస్తాను, కాస్త సమయం పడుతుంది కానీ తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. దర్శన్ నీ దారిలోకి వస్తాడు, నీ జీవితాన్ని నువ్వే అందంగా మార్చుకోవాలి అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. అనన్య ఇదంతా చూస్తూ చేసిన ఛాలెంజ్ని గుర్తుపెట్టుకుని ఎలాగైతే ఏంటి కోడల్ని తిరిగి ఇంటికి తీసుకొచ్చుకున్నావు ఆనంద భైరవి చెప్తా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి పైనుంచి అనన్యను చూసి చిటిక వేసి అనన్యను పిలుస్తుంది. అనన్య ఆనంద భైరవి వంక చూడగానే ఏంటమ్మా పెద్ద కోడలు, శరణ్య ఎంట్రీ చూడగానే నీకు చెమటలు పట్టేసినట్టున్నాయి, శరణ్య దర్శన్ని విడదీస్తానని తో టార్గెట్ పెట్టావు కదా, నీ టార్గెట్ని బద్దలు కొట్టి వెంటనే శరణ్యను ఒకే ఒక్క రోజులో తిరిగి ఇంటికి తీసుకొచ్చాను. ఇక వాళ్ళిద్దరూ కలవటం పెద్ద మ్యాటరే కాదు, శరణ్యను ఇంటికి తెప్పించడమే పెద్ద మ్యాటర్, ఓకే అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు ప్రకాష్ లహరి ఫొటోస్ కోసం ఫోన్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. చా, మెమరీలో సేవ్ చేసిన ఫొటోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి, అసలు ఇప్పుడు ఎలా లహరిని అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదిద్దాం అనుకున్నానే అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. కాసేపటికి కూల్ రా ప్రకాష్ కూల్, అసలు అమ్మాయే చేతుల్లో ఉంటే ఫొటోస్తో ఏం పని, లహరికి ఇప్పుడే ఫోన్ చేసి లహరిని ఇక్కడికి రప్పించుకుంటే సరిపోతుంది కదా అని ప్రకాష్ మనసులో అనుకుని వెంటనే లహరికి ఫోన్ చేస్తాడు. ప్రకాష్, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని అని లహరి చెప్తూ ఉంటుంది. నువ్వు అస్తమానం ఇంట్లో ఉంటే ఫోన్ చేయకుండా ఎలా ఉంటాను, గుండె నిన్ను చూడాలి చూడాలి అని చెప్పి తహతహలాడిపోతుందని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అయితే ఫోటో చూసుకో అని లహరి చెప్తూ ఉంటుంది. ఫోటో కోసమే కదా నేను రమ్మంటుంది అని ప్రకాష్ అంటాడు. ఏమంటున్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది. నువ్వు కలిసి ఫోటో దిగుదాం లహరి, ఆ ఫొటోస్ని చూసుకుంటూ గడిపేస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ లహరి కాదనుకు, ప్లీజ్ రావా అని చెప్పి ప్రకాష్ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఒరే బాబు అంత క్యూట్గా అడక్కురా, వచ్చేస్తానులే గాని అని చెప్పి లహరి అంటుంది. కానీ వెంటనే పంపించాలి అని లహరి చెప్తూ ఉంటే సరే సరే ముందైతే రా అని ప్రకాష్ అంటాడు. ఇక లహరి ఫోన్ కట్ చేయగానే రావటం వరకే నీ చేతిలో ఉంది, పోవటం చేతుల్లో ఉంది అని ప్రకాష్ మనసులో అనుకుంటాడు. మరోవైపు అనన్య ఇప్పటి వరకు అల్లుకున్న కథనంతా కూడా ఈ ఆనంద భైరవి తారుమారు చేసేసింది. అంటే ఫ్యూచర్లో శరణ్య దర్శన్ని కూడా కలిపేస్తుందా? కలిపేస్తుంటే ఈ అనన్య చూస్తూ ఊరుకుంటుందా? చేతిలో సమీర అనే ఆయుధం ఉంది. ఆ సమీరను అడ్డు పెట్టుకుని శరణ్యను తప్పకుండా మళ్ళీ పంపించేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య వచ్చి ఏంటక్కా పంపించేస్తావా నన్ను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య నవ్వుతూ నిన్ను పంపించడం ఏంటి శరణ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఏవో పగటి కలలు కంటున్నావు కదా, భర్త నుంచి వేరు చేసి పంపించాలని ఇంటితో సంబంధం లేకుండా పంపించేయాలనుకుంటున్నావా అనన్య అని శరణ్య కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య నవ్వుతూ శరణ్య ఏమైంది నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వచ్చి చూస్తూ ఉంటుంది. అమ్మోరు పూనిందనుకుంటున్నావా, నువ్వు నాకు చేసిన ద్రోహానికి అది పరాశక్తిని శూలాన్ని నీ కంఠంలో పొడవాల్సింది, నీ పాపాలకు పరిహారం చేయాల్సింది. కానీ అక్క అనే బంధం నిన్ను ఏమీ చేయకుండా చేతులకు సంకెళ్ళు వేసింది. ఎందుకు జీవితాన్ని నాశనం చేయాలని చూసావు? భర్త నుంచి ఎందుకు విడదీయాలని చూసావు? ఎందుకు కుటుంబం నుంచి దూరంగా పంపించాలని చూసావు? ఎందుకు బతుకు మీద పగపట్టావు? ఎందుకు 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 చెప్పక్క, అసలు నీకు ఏం అన్యాయం చేశాను అని శరణ్య అనన్యను పట్టుకుని అనన్యను ఊపుతూ నిలదీస్తూ ఉంటుంది. ఇక అనన్య ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఇంక చాలు ఆపు, ఇంతవరకు వచ్చిన తర్వాత అక్కేంటి తొక్కేంటి, అసలు టార్గెట్ నువ్వు కాదు శరణ్య, లెక్కలో నువ్వు లేనే లేవు, టార్గెట్ ఆ ఆనంద భైరవి అని అనన్య చెప్తూ ఉంటే అత్తయ్య గారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆ అత్తయ్య గారే, మీ అత్తయ్య గారు చేసిన అవమానానికి లెక్కలు సరిచేస్తున్నా. క్యారెక్టర్ లేదని నీకు మాత్రమే క్యారెక్టర్ ఉందని ఎంచుకుని నిన్ను ఇంటి కోడలుగా తీసుకొచ్చుకుంటే కోపం ఉండదా? ఆ కోపంతోనే పగపట్టాను ఆ ఆనంద భైరవ మీద. అందుకే ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను. ఒక తాగుబోతు సెకండ్ హ్యాండ్ వాడని తెలిసి కూడా జీవితాన్ని కలలను త్యాగం చేశాను. ఆ ఆనంద భైరవు మీద పగతోనే కన్నీళ్లతో సిగ్గు విడిచి వెళ్ళి రోహిత్ ముందు నిల్చున్నాను. ఇదంతా ఇదంతా కేవలం ఆ ఆనంద భైరవు మీద పగ. ఆ పగతో నిన్ను పావులాగా వాడుకున్నాను, ఒక చిన్న పనిముట్టులాగా వాడుకున్నాను. You are a just tool, అంతకు మించి నువ్వు పెద్ద మ్యాటరే కాదు అని అనన్య శరణ్యతో అంటూ ఉంటుంది. ఇక శరణ్య కోపంతో, అనన్య ఇక నుంచి నేను పెద్ద మ్యాటర్ని నీకు నీ పని పట్టడానికే వచ్చిన శరణ్యని, నీ పనిముట్టిని కాదు. ఆ ఆనంద భైరవ గారి కోడల్ని అత్తయ్య గారిని దెబ్బ కొట్టాలి, ఉమ్మడి కుటుంబాన్ని పడగొట్టాలి అని ఎన్నో ఆశలతో వచ్చిన నిన్ను తొక్కి నార తీయటానికే ఈ శరణ్య టూ పాయింట్ ఓగా తిరిగి వచ్చింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య, ఈ అనన్యను దెబ్బ కొట్టడం నువ్వు అనుకున్నంత ఈజీ కాదు అని అనన్య చెప్తూ ఉంటుంది. గడపలో తిరిగి అడుగు పెట్టాను, అప్పుడే నీ ఒళ్ళంతా చల్లగా చెమటలతో నిండిపోయాయి. మొదటి అడుగుతోనే నీ మైండ్ బ్లాక్ అయిపోయింది. రెండో అడుగు మూడో అడుగుతో you can't imagine Ananya. నువ్వు పెద్దమ్మతో కలిసి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే అత్తయ్య గారే కదా కవచంలా పట్టుకుని జీవితాన్ని నిలబెట్టాలని చూశారు. ఇకపైన జీవితాన్ని నిలబెట్టుకోవాలనుకున్న కాన్ఫిడెన్స్ ఉంది. అతి త్వరలోనే భర్తతో కలిసి అన్యోన్య దాంపత్యాన్ని మొదలు పెడతాను అని శరణ్య చెప్తూ ఉంటే ఆనంద భైరవి దూరం నుంచి ఇదంతా చూస్తూ, ఇది కదా కోడలు శరణ్య అంటే, శరణ్య నువ్వు నిజంగా గ్రేట్ అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్య ఓవర్ కాన్ఫిడెన్స్ అని అనన్య అంటూ ఉంటే అంతకు మించి ఇక మీదట కుటుంబం అనన్యను మర్చిపోయేలా చేస్తానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదే కదా రేపటి నుంచి జరగబోయే కథనం అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, మీ అత్తయ్య గారిని చూసుకుని నువ్వు ఎగిసెగిసి పడుతున్నావు, రాకతో ఆవిడ స్థానం కింద కొరిగిపోయిందని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారి స్థానాన్ని కిందకు దించే వాళ్ళంటూ ఎవరూ లేరు. ఏనుగును చూసి కుక్కలు మురిగితే నువ్వు కూడా మొరగటం తప్ప ఆవిడ స్థానాన్ని టచ్ చేయలేవు, టచ్ చేయనివ్వను అని శరణ్య అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్తూ, ఫైనల్ టచ్ అక్క, భర్త నేను మార్చుకోగలను, ఆ నమ్మకం ఉంది అని శరణ్య అనన్యకు చెప్పి, అక్క ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, అక్కను త్వరలోనే మార్చుకోవాలని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి స్వీట్ పర్సనాలిటీ అంటే ఇదేనా, ఇన్ని వేరియేషన్ ఇందులో టూ పాయింట్ ఓ అంటే ఇదేనా అని అనన్య షాకింగ్గా శరణ్యను చూస్తూ మనసులో అనుకుంటుంది. ఇక ఆనంద భైరవి కూడా ఇదంతా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్తుంది. శభాష్ శరణ్య, నీలో ఇదే చూడాలనుకుంది, ఇక మీదట నువ్వేంటో ఆ అనన్యకు చూపించు, అందరికీ ఆనంద భైరవి కోడలంటే ఏంటో అర్థమయ్యేలా చెయ్యి, నీలో ఈ మార్పే చూడాలనుకున్నాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. తప్పకుండా అత్తయ్య గారు, మీ సూచనలు పాటిస్తున్నా కాపురాన్ని సర్దిద్దుకుంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఇందాకలా అనన్యకతో మాట్లాడడం మీరు విన్నట్టున్నారు, ఏమైనా తప్పుగా మాట్లాడానా అని శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడావు, ఆ మాత్రం చురుకుదనం, తెగింపు, ఎదిరించే ధైర్యం లేకపోతే ఆనంద భైరవి స్థానంలో ఎలా నిలబడతావు అని ఆనంద భైరవి శరణ్యను అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.